ఈ యోగ వాసిష్ఠ కథల్లోనే ఐందవుల కథ ఉపదేశము కల్పనే అనేదానికి ఉదాహరణగా ఐందవుల కథను తీసుకుని వశిష్ఠుల వారు రాముల వారికి చెప్పటం ప్రారంభించారన్నమాట. ఓ రామచంద్ర, ఈ జగత్తు మనోమాత్రమే అని తెలుసుకోవటం కోసం నీకు ఐందవోపాఖ్యానాన్ని వినిపిస్తున్నాను. పూర్వం బ్రహ్మదేవుడు ఒక సృష్టి తర్వాత నిద్రించాడు. లోకాలన్నీ లయమైపోయినాయి. ఆ తర్వాత ఆయన మేల్కాంచాడు. తిరిగి సృష్టి చేయాలని తలచాడు. విశాలమైన తన నేత్రంతో చుట్టూ ఒక్కసారి కలయ చూశాడు. అప్పుడు అక్కడ ఆయనకు అనేక బ్రహ్మాండాలు కనిపించాయి. తనలాగానే ఉన్న పది మంది బ్రాహ్మలు కనపడ్డాడు బ్రహ్మలు కనపడ్డారు. ఆ బ్రహ్మాండాల్లో సముద్రాలు, పర్వతాలు, నదులు, అరణ్యం, ఆకాశం, గాలి, చతుర్విధ జీవులు, భూమి, మనుష్యులు, స్వర్గం, దేవతలు, పాతాళం, దానవులు, కాలనియమం అన్నీ కనపడ్డాయి. తన సృష్టిలో ఎలా ఉందో అలా అన్నీ కనపడ్డాయి. తనకంటే వేరుగా పది మంది బ్రహ్మలు కనపడ్డారు ఆయనకి. శుద్ధ చిత్తం చేత దాన్నంతా చూచి ఆ బ్రహ్మదేవుడు ఆశ్చర్యచకితుడయ్యాడు. నేను నిద్రపోయినప్పుడు సృష్టి అంతా ప్రళయమైపోవాలి, అంటే లయమైపోవాలి. మళ్ళీ నేను సృష్టి చేయకముందే ఇదంతా ఎట్లా వచ్చింది అనుకున్నాడు ఆయన. మరి అలా చాలాసేపు ఆలోచించాడు. ఆ సృష్టిల్లో ఒకదానిలో ఉన్న ఒక సూర్యుడిని పిలిచి ఇలా అడిగాడు. మరి పది బ్రహ్మలు పది సృష్టిలు కనపడుతున్నాయి, అందులో ఒక సృష్టిలోని ఒక సూర్యుడిని మాత్రమే అడిగాడు. ఓ ప్రకాశవంతుడైన ఓ సూర్యదేవా, నీ ఆగమనం శుభమగుగాక. నీవు ఎవరివి? ఈ జగత్తులు ఎలా ఉత్పన్నమైనాయి? దీని గురించి నీకు తెలిస్తే నాకు తెలియచేయి అని ఆ సూర్యుడిని అడిగాడు బ్రహ్మగారు. అప్పుడే నిద్రమాయలు కాయించిన బ్రహ్మగారు పది బ్రహ్మాండాలని చూసి, పది బ్రహ్మల్ని చూసి, వాళ్ళ సృష్టిని చూసి అప్పుడు అడిగాడు అనమాట. అప్పుడు సూర్యుడు అంటున్నాడు, ఓ పరమేశ్వర, ఈ దృశ్య ప్రపంచానికంతా నీవే కారణభూతుడు. నీకు అన్నీ తెలిసి కూడా నన్ను అడుగుతున్నావా? సరే, నా నుండే వినకోరితే చెబుతాను విను అని సూర్యుడు ప్రారంభించాడు. పూర్వం జమ్మూ ద్వీపంలో సువర్ణ జట అనే పేరు గల ఒక ప్రదేశం ఉండేది. అక్కడ బ్రహ్మవేత్త ధర్మాత్ముడు అయిన ఇందువు అనే బ్రాహ్మణుడు ప్రతివ్రత అయిన భార్యతో నివసిస్తూ ఉండేవాడు. అయితే వారికి చాలా కాలం వరకు సంతానం లేని లోటు ఉండేది. ఆ లోపాన్ని నివారించుకోవటానికై వారు ఇరువురు ఒక దోసెడు నీటిని మాత్రమే తాగుతూ ఘోరమైన తపస్సు చేశారు. కొంతకాలానికి పార్వతీ సమేతుడైన చంద్రశేఖరుడు దర్శనమిచ్చి వారికి పుత్రులు కలిగేలాగా వరాన్ని ప్రసాదించాడు. ఆ తర్వాత ఆ బ్రాహ్మణ స్త్రీ క్రమక్రమంగా పది మంది పుత్రులను కనది. వారందరూ ఆకాశంలో నిర్మలంగా ప్రకాశించే గ్రహాల్లాగా శోభిస్తూ ఉన్నారు.
కాలక్రమంలో ఆ దంపతులిద్దరూ కాలధర్మం చెందారు. అందుచే తీవ్ర దుఃఖం పొందిన ఆ బ్రాహ్మణ కుమారులందరూ తమ ఇంటిని వదిలి కైలాస పర్వతాన్ని చేరి ఈ విధంగా సంభాషించుకున్నారు. సోదరులారా, ఈ భూమి మీద ఉత్తమ ఉత్తమ పదవి ఏది? కీర్తి, ఐశ్వర్యాన్ని, శుభాన్ని, వైభవాన్ని ఇచ్చేది ఏది? మండలాన్ని ఏలే రాజుకి అవన్నీ ఉన్నాయనుకుంటే, మండలం అంటే చిన్న ప్రాంతం. మనకి ఇప్పుడు మండలాలు, తాలూకా, తర్వాత జిల్లాలు ఉన్నాయి కదా, అలాగే ఇప్పుడు మండలం. ఆ మండలం కంటే పెద్దది అది సామంతరాజు యొక్క వైశాల్యం భూమి, అది ఇంకో కొంచెం పెద్ద. కొన్ని మండలాలు ఓ సామంతరాజు అను ఆధీనంలో ఉంటాయన్నమాట. అతని కంటే చక్రవర్తి ఎక్కువగా ఉన్నాడు. అంతకంటే మించిన ఇంద్ర పదవి ఒకటి ఉంది. ఆ బ్రహ్మదేవుని యొక్క ముహూర్త కాలంలోనే తక్కినవన్నీ నశించిపోతాయి. ఆయనకి ముహూర్త కాలంలోనే అన్నీ నాశనం అయిపోతాయి కదా. మరి అలాంటి కాబట్టి కల్పం చివరలో కూడా నశించనటువంటి బ్రహ్మతత్వమే ఉత్తమంగా కనిపిస్తుంది. అంటే బ్రహ్మ ఈ బ్రహ్మగారు నిద్రపోయి లేచేటప్పటికి అంతా లయమైపోయింది కదా. అయినా ఆయన మళ్ళీ మేలుకునేటప్పటికి ఇదంతా కనపడుతుంది. పది బ్రహ్మలు, పది బ్రహ్మాండాలు ఇవన్నీ కనపడ్డాయి కదా ఆయనకి. కాబట్టి ఏమంటున్నాడు, ఇదన్నీ నశించినా కూడా బ్రహ్మ ముహూర్తకాలం ఇది అంతా ఈ ముహూర్త బ్రహ్మదేవుని యొక్క ముహూర్త కాలంలోనే ఇవన్నీ నశించిపోయినా కూడా కల్పం చివరిలో కూడా నశించింది ఏదుంది అంటే బ్రహ్మతత్వమే. ఆ బ్రహ్మతత్వమే ఉప అన్నిటికన్నా గొప్పగా ఉంది అని వీళ్ళందరూ అనుకున్నారనమాట, ఈ బ్రాహ్మణ కుమారులందరూ. ఈ విధంగా ఆలోచించి వారందరూ ఒక నిర్ణయానికి వచ్చారు. సోదరులారా, మనందరం సర్వోత్తమమైన ఆ బ్రహ్మపదాన్నే పొందుదాము. అయితే మరి అది ఎలా సాధ్యం? ఊరికనే వస్తుందా ఏదైనా? ప్రయ పురుష పురుషకారం ఉండాలని మొట్టమొదట్లోనే చదువుకున్నాం కదా ఈ యోగ వాసిష్టం కదా. అంటే పురుష ప్రయత్నం ఉండాల్సిందే. శివుడు శివుడు ఆజ్ఞ లేందే చేమైనా కుట్టదనేది తెలిసినా నీ ప్రయత్నం మాత్రం నువ్వు చెయ్యనే మన వేద సందేశం. అలాగే మన మన సారస్వత సందేశం కూడా అదే. కాబట్టి వీళ్ళందరూ ఏమనుకున్నారంటే ఆ బ్రహ్మపదాన్ని చెందటానికి పొందటానికి ఆలోచించారు, తర్కించుకున్నారు. అప్పుడు వారందరిలోనూ జ్ఞానాధికుడైన పెద్ద సోదరుడు ఉన్నాడు ఈ పది మందిలో. ఆయన ఇలా చెప్పాడనమాట, ఇలా బోధిస్తున్నాడు వాళ్ళందరికీ, మనందరం జీవిత పర్యంతం నేను చెప్పేటట్లుగా ఆచరించుదాం. పద్మాసనాసీనుడు ప్రకాశవంతుడు అయిన బ్రహ్మదేవుణ్ణి నేనే, ఎవరో కాదు. నా శక్తి చేతనే ఈ బ్రహ్మాండమంతా సృజింపబడుతూ సంహరింపబడుతూ ఉంది అని భావించి మనం నిశ్చలంగా బ్రహ్మ ప్రాప్తి కలిగే వరకు ధ్యానపరాయణులవ్వాలి అన్నారు. అందరూ కూడా అలాగే అవుతామనుకున్నారు. అలాగే ధ్యానిస్తూ ఉండండి అని చెప్పాడు ఆయన.
ఈ మాటలను తక్కిన వారందరూ అంగీకరించారు. అంటే బ్రహ్మప్రాప్తి ఎవరు, నేనే బ్రహ్మనే, ఎవరు వేరే లేదు అనేది గట్టిగా మనసులో దృఢ నిశ్చయం చేసుకుని దానికోసం మనం ప్రయత్నిద్దాం. అంటే అందరికన్నా బ్రహ్మ గొప్పవాడని చెప్పుకున్నాం కదా, ఆ బ్రహ్మ ఎవరంటే మనలోని చైతన్యమే కదా. కాబట్టి మనం ఆ చైతన్యానికి మనం నిజమే, అది మన మన సా మనకి ఆత్మానుభవం కలిగి మన అనుభవం కలిగేదాకా అలా తపస్సు చేద్దాం అనుకున్నారు. అందరూ దానిలోనే నిలబడ్డారనమాట. అలా ధ్యానపరాయణ ధ్యానపరాయణులయ్యారు. వారు పర్వతం వలె స్థిరంగాను శిలా విగ్రహం వలె నిశ్చలంగాను ఉండిపోయారు. కొంతకాలానికి వారి శరీరాలు ఎండకు వానకు శుష్కించి ఎండుటాకుల్లాగా రాలిపోయాయి. ఆ విధంగా వారి స్థూలదేహాలు నశించినా వారు బాహ్యవృత్తి లేకుండా సూక్ష్మదేహంతో కల్పక్షయం జరిగే వరకు అదే విధమైన బ్రహ్మభావన చేస్తూ ఉండిపోయారు. ఓ బ్రహ్మదేవుడా, నీవు సృష్టిని ఉపసంహరించి నిద్రించినప్పుడు కూడా వారు, అంటే ఇప్పుడు ఈ బ్రహ్మ అడిగాడు కదా, ఇప్పుడు నిద్ర మేలు కంచిన బ్రహ్మ ఈ మిగతా బ్రహ్మాండాల్లో ఉన్నటువంటి ఓ బ్రహ్మాండంలోని సూర్యుడిని, అందుకని ఆయన చెబుతున్నాడు, ఓ బ్రహ్మదేవుడా, నీవు సృష్టిని ఉపసంహరించి నిద్రించినప్పుడు కూడా వారు అలా ధ్యానంలోనే ఉండిపోయారు. కాలక్రమంలో ఆ పదుగురు బ్రహ్మకుమారులే బ్రహ్మలయ్యారు. ఈ కనిపించే పది బ్రహ్మాండాలు వారి చిత్తాకాశంలో నుండి ప్రతిబింబపడి ఉన్నాయి. ఆ చిత్తాకాశం ఎక్కడిది? వాళ్ళు కల్పించుకుంది, వాళ్ళ చిత్తంలో నుంచే. మనం ఆ అద్దాన్ని తయారు చేసి మనం ఎదట పెట్టుకుంటే ఓ పది, ఒక ఇరవయో ముప్పయో అద్దాలు, ఇరవై ప్రతిబింబాలు మనమే కనపడతాం. ఆ ఆ ప్రతిబింబ అద్దాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? మన నుంచే వచ్చినాయి, మనం తయారు చేస్తేనే వచ్చినాయి. అంటే అవిద్య యందు ప్రతిఫలించిన వాడు జీవుడు అనుకుంటున్నాం కదా. అలా అవిద్య అంటే ఇక్కడ, అలాగే మాయ యందు ప్రతిఫలించిన వాడు ఈశ్వరుడు అనుకుంటున్నాం కదా. మాయా మాయాధిష్టాన చైతన్యము ఆ ప్రతిబింబము ఈశ్వరుడు. అలాగే అవిద్య అవిద్య ప్రతిబింబ చైతన్యము అధిష్టానము జీవుడు అని చెప్పుకున్నాం కదా ఎదురు. అలాగే ఇవన్నీ కూడా ఇట్లా ఆ పది మందే అంత స్థిరంగా నిలబడ్డారు కాబట్టి వాళ్ళే వాళ్ళు కూడా ఉన్నారయ్యా, వాళ్ళే బ్రహ్మలయ్యారు, వాళ్ళదే ఈ బ్రహ్మాండం, ఈ బ్రహ్మాండాలన్నీ వాళ్ళ చిత్త ఎక్కడ ప్రతిఫలిస్తున్నాయి అంటే ఆయన చిత్తాకాశంలోనే. ఆ బ్రహ్మాండాల్లో ఒక దాని యందు కాలకర్మ విభాగం చేయటం కోసం ఏర్పాటు ఏర్పాటు చేయబడిన సూర్యుడిని నేను. మన శరీరంలో ఇన్ని అవయవాలు ఎందుకు ఏర్పడ్డాయి, ఇన్ని తత్వాలు ఎందుకు ఏర్పడ్డాయి? ఈ జీవుడి సుఖం కోసమే. ఏదైనా కనపడితే కళ్ళు చూట చూస్తాయి, ఆ వస్తువుని తీసుకోవడానికి కాళ్ళు అక్కడ దాకా వెళతాయి. కాళ్ళు తీసుకుంటే తీసుకోలేదు, చేతులతో తీసుకుంటాం. కాబట్టి కాళ్ళు, చేతులు, చూపు అన్నీ సహకరిస్తేనే అక్కడికి వెళ్తాం. అలాగే ఆ సృష్టిలో నేను కూడా ఒక భాగమే, నన్ను వాళ్ళు సృష్టించారు. ఆ కాలకర్మ విభాగం చేయటం కోసం ఏర్పరబడిన సూర్యుడిని నేనేనయ్యా ఓ బ్రహ్మదేవుడా. ఈ దృశ్యం అంతా కూడా కేవలం చిత్తభ్రాంతియే కానీ యథార్థం కాదని ఆ సూర్యుడు బ్రహ్మదేవుడితో చెప్పాడు.
అప్పుడు బ్రహ్మ అడుగుతున్నాడు, ఓ సూర్యదేవా, అయితే నేను మరొక సృష్టిని ఎందుకు చేయాలి? ఇది ఈ పది బ్రహ్మాండాలు ఉండగా నేను చేసే సృష్టికి ప్రయోజనం ఏముంటుంది? మరి ఈయన సృష్టిలో ఏమున్నాయో అన్నీ అక్కడ ఉన్నాయి కదా, ఇంకా ఎందుకు అని ఈయన అడిగాడు అనమాట. ఆ అడిగిన దానికి మళ్ళీ సూర్యుడు ఏం సమాధానం చెప్పాడో రేపు తెలుసుకుందాం. స్వస్తి.